దైవత్వం పోయి అక్కడ వ్యాపార కేంద్రంగా తయారు చేశారు గతంలో. దురదృష్టవశాత్తు మొన్న వైకుంఠ ఏకాదశి టికెట్లు జారీ చేసే దాంట్లో తొక్కిసలాటలో కొంతమంది ప్రాణాలు పోయాయి. దానికి తీవ్రమైనటువంటి పశ్చాత్తాపంతో సంతాపం తెలియపరచడమే కాకుండా భవిష్యత్తులో అటువంటి జరగకుండా ఉండాలంటే ఇటువంటి ముఖ్యమైన ఘటనలు టికెట్ ఇచ్చేటప్పుడు ఒకే దగ్గర కౌంటర్ పెట్టే పరిస్థితి కాకుండా అన్ని జిల్లాల్లో ఇస్తే అన్ని జిల్లాలు అన్ని ప్రాంతాల నుంచి వస్తారు అధ్యక్ష. లేదంటే అన్ని జిల్లాల నుంచి అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకొని టికెట్ దొరకకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అందువల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు సందర్శకులు. అందువల్ల దయచేసి అన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాల నుంచి ప్రాతినిధ్యం ఉంటుంది. అవసరం అనుకుంటే పక్కన చెన్నై కానీ బెంగళూరు కానీ ఢిల్లీ కానీ ఎలాంటి చోట కూడా పెట్టవచ్చు అధ్యక్ష. ఈ రకంగా చేస్తే అన్ని ప్రాంతాల వారు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా డబ్బు ఖర్చు కాకుండా ప్రతి జిల్లాలో ఉన్నాయి మన టీటీడీ సంబంధించిన దేవాలయానికి సంబంధించినటువంటి ఆఫీసులు. అదొకటే అధ్యక్ష నా సూచన. రెండవది ఏంటంటే ఏ జిల్లాలో అయితే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాలు లేవో అటువంటి ఆలయాలు దయచేసి నిర్మించాల్సిందిగా దేశ విదేశాల్లో కూడా నిర్మించే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మన రాష్ట్రంలో కూడా అటువంటి కార్యక్రమం చేస్తే చాలా మంచిదనేసి నా సూచన మీ ద్వారా.
తమరు సూచించిన విధంగా ధ్యాన మందిరాలని ఎక్కడైతే ఆలయాల్లో స్థలాలు ఉంటాయో అక్కడ ధ్యాన మందిరాలు కట్టి ఆ ధ్యాన మందిరాల్లో కొంత సమయాన్ని అక్కడ గడిపితే కొంతమందికైనా ఈ దైవత్వం ఆధ్యాత్మికత మీద కొంత ఎక్కువ శ్రద్ధ కలుగుతుందని సూచించారు అధ్యక్ష. అధ్యక్ష, మన పురాతన ఆలయాలు మనం కానీ చూసినట్లయితే అక్కడ ముఖ మండపాలని, కళ్యాణ మండపాలని వేరువేరుగా ఉండేవి అధ్యక్ష. పూర్వకాలం నుంచి ఉన్నాయి. అవి కూడా ఇవాళ మనం వాటిని కాపాడుకుంటూ వస్తున్నాం అధ్యక్ష. ఇంకా ఎక్కడైనా ప్రత్యేక అవసరం ఉంది అనేది ఉన్నప్పుడు తప్పకుండా మీ సూచనని తీసుకొని ఆ ఆలయాల్లో ఎక్కడైతే భక్తుల యొక్క తాకిడి ఎక్కువ ఉంటుందో, ఎక్కడైతే మనం ధ్యాన మందిరాలు కడితే బాగుంటుందనేది ఒకసారి మేము కూడా మా శాఖ అధికారులతో కూడా సంప్రదించి దానికి తగ్గట్టుగా ఈ యొక్క ధ్యాన మందిరాలను నిర్మించే కార్యక్రమంలో కొంతమేర ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటుంది అధ్యక్ష. మీ ఆలోచన సూచనలను కూడా మేము తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.